42% రిజర్వేషన్ అమలు చేయాలని జనగణనలో కులగణన చేపట్టిన అంశాన్ని గ్రామస్థాయి నుంచి ప్రజల్లోకి తీసుకుని పోవాలని హైదరాబాద్లో ఆగస్టు 3న విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నట్లు జాతీయ BC సంఘం అధ్యక్షుడు R కృష్ణయ్య తెలిపారు. విద్యానగర్లోని BC భవనంలో వివిధ జిల్లాల నుండి వచ్చిన BC నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా R కృష్ణయ్య మాట్లాడుతూ ఈ సమావేశానికి జిల్లా మండల స్థాయి ముఖ్య నాయకులు హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం జరగబోయే స్థానిక సంస్థల్లో 42% BC రిజర్వేషన్లపై అమలులోకి తీసుకుని రావాల్సిన కార్యాచరణ రూపొందిస్తామని తెలియజేశారు.
ఈరోజు BC సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు R Krishnan గారి నేతృత్వంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల ఆగస్టు 3 తారీఖు రోజు సంక్షేమ అన్ని విభాగాలతోటి ఈరోజు కుల సంఘాలతోటి మేధావులతోటి ఈరోజు కృష్ణన్న గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా బీసీల నినాదం, బీసీల జపం నడుస్తుందంటే అది కేవలం R Krishnanna గారు 40 ఏళ్ళ ఉద్యమ చరిత్రతో పాటు ఆయన చేసిన ఉద్యమాలు 12,000 ఉద్యమాల ఫలంగానే ఈరోజు తెలంగాణ ఉమ్మడి ఏపీలో, తెలంగాణ ఏపీ జాతీయ స్థాయిలో కూడా ఈరోజు బీసీల జపం నడుస్తూ ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేని స్కీములు ఈరోజు ప్రజల్లో చైతన్యం కానీ, విద్యార్థుల చదువు కానీ, లేకపోతే ఆఫీసర్లు కానీ కేవలం R Krishnanna గారి పోరాట ఫలితంగా తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు 42% రిజర్వేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పింది. అది కట్టుబడి ఉండి కూడా ఈ మధ్యనే ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. కానీ ఏ విధమైన చట్టపరమైన లేకపోతే అనేక ఇబ్బందులు గురగా అయ్యే సమస్యలు ఉన్నాయి కాబట్టి అందరం కూడా కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు ఈరోజు ఉండాలని తెలియజేసుకుంటూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా 75 ఏళ్ల స్వతంత్రంలో ఎవరు కూడా జాతీయ స్థాయిలో కులగణన చేస్తా అని చెప్పలేదు. అట్లాంటిది R Krishnanna గారు ఎప్పుడైతే పార్లమెంట్లో బీసీల గురించి గలమెత్తి 45 నిమిషాలు బీసీల జరుగుతున్న అన్యాయాలకి ఏ విధంగా తెలియజేయడం జరిగింది ప్రధానమంత్రి క్యాబినెట్ కూడా, ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి జాతీయ స్థాయిలో కూడా కులగణన ఏర్పాటు చేస్తా అని చెప్పడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఈరోజు కులగణన చేస్తేనే, ఈరోజు బీసీ ప్రత్యేక శాఖ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తేనే బీసీలందరూ కూడా ఎవరికి సంబంధించిన వాటా కూడా ఈరోజు కోర్టు పరంగా, న్యాయపరంగా, అన్ని పరంగా ఏర్పాటు అవుతాయని చెప్పి దానికి కీలకమైనది కులగణన కాబట్టి కృష్ణన్న గారు ఒప్పించి ఈరోజు కులగణన చేస్తూ ఉన్నారు. మన అందరం కూడా దానికి అప్రమత్తంగా ఉండి కులగణన ఈరోజు రాష్ట్రంలో కూడా అయ్యే మూమెంట్ లాస్ట్ దగ్గరలో ఉంది. కానీ ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కానీ ఏ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా మన బీసీలందరూ కూడా ఎవరు కూడా అడ్డుపడలేదు. దానికి మనము సహకరించినాం. ఇప్పుడు ఎవరైనా వ్యతిరేకులు ఉంటే మాత్రము వాళ్ళకు వర్గానికే వ్యతిరేకమవుతారు. ఈరోజు రెండోది కోర్టు కూడా ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు 50% సీలింగ్ ఎత్తేసింది కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు 42% రిజర్వేషన్ అమలు పరుస్తుంది. కానీ ఎప్పటికైనా మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు ఆగస్టు 3 తారీఖు సమావేశానికి అన్ని గ్రామాల నుంచి కుల సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై మన హక్కుల కోసం, మన 42% రిజర్వేషన్ కోసం, రెండోది కేంద్రంలో కృష్ణన్న గారి ఆధ్వర్యంలో తొందరలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అన్నగారు కల్పించి మనకి జాతీయ స్థాయిలో కులగణన ప్రత్యేక మంత్రిత్వ శాఖతో పాటు పార్లమెంట్లో బీసీ బిల్లు కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి మనందరం సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి కట్టుదిట్టంగా భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించడానికి జిల్లాల వారీగా పెద్ద ఎత్తున వేలాది లక్షలాది మందితో బీసీ సదస్సును, బీసీ గర్జన సదస్సును నిర్వహించడానికి వీలుగా సన్నాహక సభలు జిల్లాలో పెట్టడానికి, పెద్ద ఎత్తున పెట్టడానికి ఆగస్టు 3న హైదరాబాద్ లోపల రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశం, రాష్ట్ర సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సభలకు జిల్లా స్థాయి, తాలూకా స్థాయి, మండల స్థాయి నాయకులందరూ హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలో ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ల విషయంలో పెద్ద ఎత్తున మూమెంట్ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాం. అందులో భాగంగా ఎక్కడికక్కడ జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున సభలు నిర్వహించి ప్రజలందరినీ చైతన్యవంతం చేయాలి, ప్రజలను భాగస్వామ్యం చేయాలి. ప్రతి సందర్భంలో రిజర్వేషన్లు పెంచినప్పుడల్లా వ్యతిరేక ఉద్యమం రావడం, దాన్ని కోర్టులు కొట్టేయడం, ప్రజలు ఎవరెవరు కేసు వ్యతిరేకిస్తూ కేసు వేయడం, ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి. దీన్ని ఎదిరించడానికి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడితే తప్ప ప్రజల లోపల మూమెంట్ రావాలి. ప్రజల లోపల మూమెంట్ ప్రతి కుల సంఘం, బీసీ సంఘాలు అనేక మంది పోరాడుతున్నారు. కానీ ఎవరో ఒకరు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ అడ్డు తగులుతున్నారు. దీనికి శాశ్వత పరిష్కారంకు రాజ్యాంగ సవరణ అవసరం. మరి ఇప్పుడు ప్రభుత్వం 42 పెంచింది. దీని మీద బలమైన ప్రజాస్వామ్య ఉద్యమం వస్తే తప్ప ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, కోర్టులు, వ్యవస్థ దీన్ని ఓ నిర్ణయం పర్మనెంట్ శాశ్వత పరిష్కారం లభించదు. అందులో భాగంగానే భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించడానికి ఆగస్టు 3న పెద్ద ఎత్తున సదస్సు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశానికి అందరు పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. హైదరాబాద్లో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా ముఖ్యమైన నాయకులు, బీసీ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి భవిష్యత్ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున దీన్ని తాడోపేడ తెలుసుకోవాలి. ఒకసారి రిజర్వేషన్లు పెంచిన ప్రతి సందర్భంలో దీని మీద వ్యతిరేకత రావడం, ఆగిపోవడం అన్ని రాష్ట్రాల్లో తెలంగాణలో జరిగే ఉద్యమం తోటి శాశ్వత పరిష్కారం లభించాలి, శాశ్వత పరిష్కారం దీనికి జరగాలని చెప్పి అలాంటి ఉద్యమం పెద్ద ఎత్తున జరగాలని రాజ్యాంగ సవరణలు.